ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే, పాస్టర్ అజయ్ బాబు మణిపూర్లో అల్లర్లు జరిగిన
ఇప్పుడు శ్రీకృష్ణుడు ఎలా చనిపోయాడు అన్నప్పుడు, ఒక బోయవాడు బాణం వేసినప్పుడు ఆ బొటన వేలుకు అరికాలంలో ఉండే కంటికి ఆ బాణం తగిలి శ్రీకృష్ణుడు చనిపోయాడు, అక్కడితో అవతారం ముగించబడింది అని అంటారు.
బైబిల్ గురించి ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వివరించకపోతే ఖచ్చితంగా క్రిస్టియన్స్ ఎవ్వరు ఉండరు అని వాళ్ళకు తెలుసు.
ఇప్పుడు మీరు ఎలా చెప్పొచ్చు అంటే, మరణించకుండా ఆ వ్యక్తి అంతర్ధానమై వెళ్ళిపోయినా, శరీరంతోనే అతను పైకి వెళ్ళిపోయి ఉన్నా మీరు చెప్పే మాటలన్నీ నేను వింటాను. కానీ అక్కడ ఆ మనిషి చచ్చిపోయాడు.
ఆ వ్యక్తి శరీరంతో పైకి వెళ్ళిపోయిన, శరీరంగా అంతర్ధానమైన వింటాను కానీ
కానీ అక్కడ ఆ మనిషి చచ్చిపోయాడు నీళ్లలో పడి.
అవును.
సరయు నదిలో పడి చచ్చిపోయాడు. చచ్చిపోయినటువంటి మనిషి మళ్ళీ తిరిగి అతను శ్రీరాముడు వచ్చి బయట ఎక్కడ కనపడలేక అక్కడితోనే అతని అవతారం ముగిసిపోయింది, అక్కడ చనిపోయాడు. చనిపోయిన వ్యక్తికి జోహార్ చెప్పకపోతే ఏం చెప్తారు? అయినా నేను ఇంకో విషయం చెప్తాను.
రాముడు సరయు నది తీరంలో పడి చనిపోయాడు. వీడు ప్రభావితమయ్యేటువంటి వ్యక్తి, ప్రభావితం చేసే వ్యక్తి. చనిపోయిన వ్యక్తి ఎవరు అంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు చనిపోవడం కంటే ముందు నాకు సిలువేస్తారు, నన్ను చంపేస్తారు అని చెప్పేసి యేసుక్రీస్తు అసలు వీడి ఉద్దేశం ఏంటి అంటే, బైబిల్లో ఉన్నటువంటి కాలక్రమం ప్రకారంగా చూస్తే 6000 సంవత్సరాలు పుట్టి భూమి పుట్టి. రాముడు, వాల్మీకి ఇద్దరు కూడా ఒకే కాలంలో ఉన్నారా గాడిదే, అడ్డగాడిదే. అప్పుడు నువ్వు లేవు, నేను లేను, మీ అమ్మ లేదు, మా అమ్మ లేదు, మీ నాన్న లేడు, మా నాన్న లేదు, మా తాత లేడు, మీ తాత లేడు అని చెప్పేసి అంటున్నాడు. యేసుక్రీస్తు పుట్టి చనిపోతున్నప్పుడు, యేసుక్రీస్తుని కొట్టేటప్పుడు అక్కడే అజయ్ బాబు కూడా కూర్చో మొట్టమొదటి మానవుని యొక్క శిలాజం ఎప్పుడు దొరికిందంటే 40 లక్షల సంవత్సరాల క్రితం నుంచి 70 లక్షల సంవత్సరాల భారతదేశంలో ఎప్పటి నుంచి నాగరికత ఉన్నది? అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే, పాస్టర్ అజయ్ బాబు అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నాడు, అందరికీ తెలిసిందే. ఈ మధ్యలో పూర్తిగా వాడికి నచ్చినట్లుగా, వాడికి వచ్చినట్లుగా, ఏంటి వాడికి నచ్చినట్లుగా, వాడికి వచ్చినట్లుగా, తనకు తెలిసినట్లుగా వాగేస్తున్నాడు. ఒక కుక్కన్న నయం ఉంటుంది. సాధారణంగా నేను చాలా సౌమ్యుణ్ణి, అందరికీ తెలిసిందే. ఎవరిని విమర్శించేటప్పుడు కానీ, ఏ దాని గురించి చెప్పేటప్పుడు కానీ, ఎప్పుడు కానీ నేను పూర్తి చాలా సామరస్యంగా మాట్లాడడం అనేది నాకు చాలా సర్వసాధారణం. మన వీడియోలు చూస్తే అందరికీ తెలిసిందే. కానీ రాముడు గురించి, కృష్ణుడు గురించి, భారతీయ సంస్కృతి గురించి, దేవదేవతల గురించి, హిందూ ధర్మం గురించి ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి దానిపైన తనకు నచ్చినట్లు వాగిస్తున్నాడు. ఈ గురువింద గింజకు తన కింద ఉన్నటువంటి నలుపు తెలియదు కానీ, నిజం ఈ గురువింద గింజకు, ఈ అజయ్ బాబు అని చెప్పేసి గురువింద గింజకు తన కింద ఉన్న నలుపు తెలియదు కానీ, మణిపూర్లో అల్లర్లు జరిగినప్పుడు మన క్రిస్టియన్స్ చాలా కష్టాలు పడుతున్నారు అక్కడ, వాళ్ళకి సహాయం చేద్దామని చెప్పేసి చాలా సంపాదించుకున్నాడు డొనేషన్స్ రూపంలో. అలాగే ఇది ఎలక్షన్స్ నిలబడుతున్నాను, చేస్తాను, ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను, మనం గెలిస్తే, నేను గెలిస్తే క్రిస్టియన్స్కి వాయిస్ అవుతాను అని చెప్పేసి లక్షల లక్షలు సంపాదించుకున్నాడు. ఎవరికో టోపీ పెట్టి భూములు కబ్జా చేసుకున్నాడు అని చెప్పేసి కూడా ఇతని పైన ఇది ఉన్నది. అయినా కానీ వీడికి ఏం పట్టదు. ఎందుకంటే వాడి కడుపు నిండాలా, ఎందుకంటే వాడికి కంటి నిండా నిద్ర రావాలా, ఎందుకంటే వాడికి రేపటి గురించి భయం లేకుండా ఉండాలా. భయం లేకుండా ఉండాలి. స్పష్టంగా ఈజీగా ఉండేటువంటి పని ఏంటి అంటే పాస్టర్ గిరి. అలాగే హిందూ దేవదేవతల పైన వాగడం. ఎందుకంటే హిందువులు చాతగాని వాళ్ళు, పర్ఫెక్ట్ కూడా తెలుసు. ఇక అందుకే హిందువుల గురించి, హిందూ దేవి దేవతల గురించి వాగుతున్నాడు. వాడు వాగేటువంటి విషయాలు చూసుకుంటూ వాడి భరతం పట్టుకుందాం, చాలా స్ట్రాంగ్గా కౌంటర్ ఇద్దాం. అలాగే ఇందులో బూతులు ఉండవు కానీ ఖచ్చితమైన వేడిగా హాట్ హాట్గా చాలా కౌంటర్, అద్భుతమైన కౌంటర్లు ఉంటాయి. వాడికి ఎట్లా ఇస్తే అట్లా చెప్తా, చూద్దాం.
ఇప్పుడు శ్రీకృష్ణుడు ఎలా చనిపోయాడు అన్నప్పుడు ఒక బోయవాడు బాణం విసిరినప్పుడు ఆ బొటన వేలుకు అరికాల్లో ఉండే కంటికి ఆ బాణం తగిలి శ్రీకృష్ణుడు చనిపోయాడు, అక్కడితో అవతారం ముగించబడింది అని అంటారు. ఆ వ్యక్తిగా అతను భూమి మీద ఒక వ్యక్తి మనిషిగా పుట్టిన తర్వాత ఆ మనిషి చనిపోయి అతను తిరిగి లేకుండా అలాగే సమాధి చేయబడితే తప్పనిసరిగా ఏమని అంటారు అని అంటే జోహార్నే అంటారు.
చూశారు కదా, చాలా అద్భుతంగా ఉన్నాడు. ఏమంటున్నాడు శ్రీకృష్ణుడు ఎలా అవతారం ముగించాడంటే, బోయవాడు కాలు బొట్టన వేలుకు బాణం వేస్తే ఆ కంటి తగిలి ఆ చనిపోయాడు, అలా ముగించింది అని చెప్పేసి శ్రీకృష్ణుడు యొక్క అవతారం ముగించింది అని చెప్పేసి అంటున్నాడు. అప్పుడు అక్కడే కూర్చున్నాడు, చెట్టు కింద కూర్చుని బోయవాడికి ఇట్లా ఇక్కడ కన్ను ఉన్నది, ఇక్కడ వెయ్యి బాణం వెయ్యి అని చెప్పేసి అన్నాడు. అప్పుడు అందుకే బోయవాడికి ఆ కన్నుకు గురిపెట్టడి వేయడానికి అవకాశం వచ్చింది దానికి. ఆ బోయవాడికి తెలియదు అక్కడ శ్రీకృష్ణుడు పడుకున్నది తెలియదు. శ్రీకృష్ణుడు తాను స్వయంగా తన అవతారం ముగించడానికి, ఈ లోకం నుంచి విడిపోవడానికి, ఈ లోకం నుంచి అంతర్ధానం కావడానికి తను అనుకున్నటువంటి విధంగా ఒక బోయవాడు అని చెప్పేసి ఒక వ్యక్తిని ఒక సాకుకు చూపించి, ఆ బాణం తగిలింది అని చెప్పి సాకుకు చూపించి వెళ్ళిపోవడానికి కల్పించుకున్నటువంటి సాకు అది. శ్రీకృష్ణుడు చనిపోతే అక్కడ సమాధి ఉన్నదా? శ్రీకృష్ణుడు చనిపోయినటువంటి ప్రదేశంలో సమాధి ఖచ్చితంగా కడతారు కదా. యేసుక్రీస్తు పుట్టకపోయినా 3-4 దేశాల్లో 3-3 సమాధులు ఉన్నాయి కదరా. ఇజ్రాయెల్లో ఉన్నాయి, కాశ్మీర్లో ఉన్నది, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి కదరా సమాధులు. శ్రీకృష్ణుడు చనిపోయాడంటే శ్రీకృష్ణుడు జోహర్ అంట, శ్రీకృష్ణుడు చనిపోయానంట, శ్రీకృష్ణుడు చనిపోతే జోహర్ చెప్పాలంట. శ్రీకృష్ణుడు చనిపోతే ఖచ్చితంగా సమాధి ఉండాలి కదరా. సమాధి ఉంటే జోహర్ నేను కూడా చెప్తా. సమాధి లేదు కదరా. శ్రీకృష్ణుడు చనిపోలేదురా, నిర్యాణం చెందిండ్రా, అవతారం ముగించిండ్రా, గాడిద అడ్డగాడిద. అసలు చనిపోయిన వ్యక్తి ఎవరు అని చెప్పేసి ఇంకొద్దిసేపట్లో చెప్తా. ఎందుకంటే ఆ అసలు విషయాలు వస్తాయి. ఆ చెప్పేటప్పుడు మీకు అద్భుతమైనటువంటి విషయాలు చెప్తున్నప్పుడు మీకు అద్భుతంగా అనిపిస్తుంది. అప్పుడు చెప్పుకుందాం అసలు విషయాలు. ఎవడు చనిపోయిండు, ఎవరిని చంపేసిండ్రు, ఎవరి ఇది హత్య, ఎవరిది సూసైడు అని చెప్పేసి ఇంకా ముందుకు వెళ్తున్నప్పుడు వస్తూనే ఉంటాయి. అప్పుడు చెప్పుకుందాం ఈ గురువింద గింజకు అసలు నలుపు ఎక్కడ ఉంది అని చెప్పేసి అప్పుడు చెప్పిద్దాం, అప్పుడు చెప్పుకుందాం, ముందుకెళ్దాం. యాంకర్ గడ ఏమంటున్నాడు చూద్దాం.
అన్నది
త్రేతాయుగంలో అతను, అదే మనిషి మరొక అవతారంగా మరి ద్వాపర యుగంలో వచ్చాడనే విషయాన్ని మీకు
నేను ఒక విషయం చెప్తున్నాను వినండి బ్రదర్. ఎక్కడొచ్చ
యాంకర్ గాడు ఏమంటున్నాడంటే, ఈ తేజ, ఇటు పేరు తేజ్ అంట, యాంకర్ రెడ్డి ఛానల్ యాంకర్ తేజ్ అంట. ఈ తేజ ఏమంటున్నాడు, అదే మనిషి ద్వాపర యుగంలో పుట్టాడు అని చెప్పేసి అని చెప్తున్నాడు. ద్వాపర యుగంలో పుట్టాడు, పుట్టలేదు అని పక్కన పెట్టేసేసి, మనిషి కాదురా యాంకరు, ఆ పరమేశ్వరుడు యొక్క అవతారం రా. అసలు ఈ యాంకర్ గాడికి అసలు ఏది తెలియదు. నాకంటే పెద్దోడు, నాకంటే చిన్నోడు నాకు తెలియదు. హిందూ గ్రంథాల గురించి తెలియదు, బైబిల్ గురించి తెలియదు, అసలు దేని గురించి తెలియదు. నడుం కొట్టాడు ఏమని పాస్టర్లకు, హిందూ సంఘాల నాయకులకు సయోధ్య కుదిరిద్దాం అని చెప్పేసి నడుం కొట్టుకున్నాడు. లేకుంటే ఈ ప్రపంచాన్ని మార్చేద్దాం, శాంతిని నెలకొల్పిద్దాం, ప్రపంచంలో ఉన్న అందరికీ కలిపేద్దాం అని చెప్పేసి కట్టుకున్నట్టు అనిపిస్తుంది. అట్లా లేకుంటే ఖచ్చితంగా ఏదైనా తెలిసి మాట్లాడాలి కదా. ఈ పాస్టర్లు బైబిల్ గురించి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వివరించకపోతే ఖచ్చితంగా క్రిస్టియన్స్ ఎవ్వరు ఉండరు అని వాళ్ళకు తెలుసు. కాబట్టి ఈ పాస్టర్కి ఏంటి, ఏదో మాయ మాటలు చెప్పి ఏదో చెప్పి ఉన్నవి లేనివి కల్పించి, హిందూ దేవి దేవతల గురించి విమర్శించి వాళ్ళకు క్రిస్టియానిటీలో ఉండడానికి ప్రయత్నం చేయడం వాళ్ళ ఉద్దేశం. దానికి ఇంకొక మార్గం లేదు. వీళ్ళ బైబిల్ గురించి మొత్తం చెప్పుకోలేరు. చెప్పుకుంటే క్రిస్టియన్స్ ఎవరు ఉండరు. ఇక ముందుకెళ్తే ఇంకా విషయాలు వస్తాయి, అప్పుడు చెప్పుకుందాం. అసలు ఈ అజయ్ బాబు కూడా యొక్క ఉద్దేశం అక్కడ చెప్పుకుందాం. బాబు గారు ఏమంటుండో చూద్దాం.
తెలీదా?
ఇప్పుడు మీరు ఎలా చెప్పొచ్చు అంటే, మరణించకుండా ఆ వ్యక్తి అంతర్ధానమై వెళ్ళిపోయినా, శరీరంతోనే అతను పైకి వెళ్ళిపోయి ఉన్నా మీరు చెప్పే మాటలన్నీ నేను వింటాను. కానీ అక్కడ ఆ మనిషి చచ్చిపోయాడు.
ఆ వ్యక్తి శరీరంతో పైకి వెళ్ళిపోయిన శరీరంగా అంతర్ధానమైన వింటాను, కానీ ఆ వ్యక్తి చనిపోయాడు అంటున్నాడు. అంటే రాముడు కృష్ణుడు చనిపోయాడు అని చెప్పేసి అంటున్నాడు. మళ్ళీ కనిపించలేదు అంటున్నాడు. కనిపించలేదురా, రాముడు కృష్ణుడు కనిపించలేదు, చనిపోయారు రా, చనిపోయిన అది పక్కన పెట్టేద్దాం. అసలు చనిపోయిన వ్యక్తి ఎవరు అంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత లేచాడు అంటారు. అసలు లేచిండ్రో లేవలేదో వాళ్ళకు మనకు తెలియదు, వాళ్ళకు తెలియదు. ఈ పౌలు అలాగే పేతురు ఇట్లాంటి వాళ్ళందరూ పూర్తిగా ఈజీగా బతకడానికి ఎంచుకున్న మార్గం ఇది. క్రిస్టియానిటీ విస్తరించి డబ్బులు సంపాదించుకుందాం అని చెప్పేసి మార్గం ఎంచుకుని మా ప్రభువు లేచాడు, మాకు కనిపించాడు అని చెప్పేసి చెప్పుకున్నారు. అసలు యేసుక్రీస్తు పుట్టిండో పుట్టలేదో తెలియదు, పుట్టిండే అనుకుందాం వాళ్ళ ప్రకారం. ఆ చనిపోయింది లేచి కనిపించాల్సిందే వరకు అక్కడ ఉన్నటువంటి యూదుల యొక్క యాజకులు కనిపించాలి. యాజకులు కనిపించి ప్రపంచానికి కనిపిస్తే, ప్రపంచానికి అంతా కనిపిస్తే ఈ యేసుక్రీస్తు చనిపోయిండు, మన పాపాల కోసం చనిపోయిండు. అసలు ఈ మన పాపాల కోసం చనిపోయినటువంటి యేసుక్రీస్తుని నమ్ముకుంటే మనకు స్వర్గం వస్తుంది అని చెప్పేసి అప్పుడు నమ్మడానికి అవకాశం ఉంటుండే. ఈ 11 మంది కనిపించడం ఏంద్రా? అసలు కనిపించిండో కనిపించలేదు ఎట్లా గ్యారంటీరా? నువ్వు చూసినావా నేను చూసిండ్రా? ఇట్లా ఈ మాట ఎందుకు ఉంటున్నాను అంటే నువ్వు చూసినా నేను చూసినా అని చెప్పేసి ఈ మాట ఎందుకు అంటున్నాను అంటే ముందు తెలుస్తుంది. అసలు విషయం అక్కడ తెలుస్తుంది, అక్కడ చెప్తా, నేను చెప్తా, మీరు చూడండి ఇంకా ఏముంటుంది.
కానీ అక్కడ ఆ మనిషి చచ్చిపోయాడు నీళ్లలో పడి.
అవును,
సరయు నదిలో పడి చచ్చిపోయాడు. చచ్చిపోయినటువంటి మనిషి మళ్ళీ తిరిగి అతను శ్రీరాముడు వచ్చి బయట ఎక్కడ కనపడలేక అక్కడితోనే అతని అవతారం ముగిసిపోయింది, అక్కడ చనిపోయాడు. చనిపోయిన వ్యక్తికి జోహార్ చెప్పకపోతే ఏం చెప్తారు? అయినా నేను ఇంకో విషయం చెప్తాను.
రాముడు సరయు నది తీరంలో పడి చనిపోయిండట. సరయు నది తీరంలో చనిపోయి వెళ్ళిపోయిండు కదా, మళ్ళీ కనిపించలేదు కదా, జోహార్ అనాలని చెప్పేసి రాముడు చనిపోయాడు, రాముడికి జోహార్ అనాలి, జై శ్రీరామ్ అనకూడదు అని చెప్పేసి అంటున్నాడు. ఒక బస్ స్టాండ్లో దొరికేటువంటి గ్రంథాలు చదువుకున్నా, బస్ స్టాండ్లో దొరికేటువంటి చిన్న చిన్న పుస్తకాలు చదువుకున్నా ఎంతో కొంత విషయం ఉంటుంది, కొంత విషయ అవగాహన వస్తుంది. బస్ స్టాండ్లో కానీ లేకుంటే సంపూర్ణమైనటువంటి హిందూ గ్రంథాలు కానీ చదువుకుంటే ఇలా మాట్లాడరు ఎవరు కూడా.
ఈ ఎవరు తయారు చేసినటువంటి విషయాలు ఇవంటే, ఎవరు తయారు చేసిన విషయాలు ఎవరంటే పూర్తిగా హిందుత్వం పైన, అలాగే హిందుత్వాన్ని నాశనం చేయడానికి తయారు, హిందుత్వాన్ని పైన పూర్తిగా ద్వేషం ఉన్న వాళ్ళు తయారు చేసినవి ఇవి. ఎవరు తయారు చేస్తారు అంటే నాకు తెలిసి పాస్టర్లు, అంబేద్కరిస్టులు, నాస్తికులు, కామ్రేడ్స్ ఇట్లాంటి వాళ్ళు తయారు చేస్తారు. ఇట్లాంటి పీడిఎఫ్ చదివి చెప్తున్నారు కానీ వీడికి సొంతమైనటువంటి నాలెడ్జ్ లేదు. వీడు ప్రభావితమయ్యేటువంటి వ్యక్తి, ప్రభావితం చేసే వ్యక్తి కాదు. ప్రభావితం చేసే వ్యక్తి కాను అన్న వీడికి తెలుసు. వీడు తెలుసు కాబట్టి వీడికి నచ్చినట్టు ఉంటున్నాడు. వీడికి అక్కడ విషయం ఏమర్థమైందంటే ఒకటే విషయాన్ని పదే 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 వాగితే, నోటికి వచ్చిన విధంగా విపరీతంగా వాగితే నమ్మేస్తారు జనాలు అని చెప్పేసి వీడికి అనుకుంటున్నాడు. నిజంగానే నిజం చెప్పులు వేసుకున్న లోపల ప్రపంచం అంతా అబద్ధం తిరిగి వస్తుంది అని చెప్పేసి ఆ మాట అయితే వాస్తవం. కానీ నిజమైన నిజానికి చెదలు పట్టదు. నిప్పుకి ఎట్లయితే చెదలు పట్టదో అటువంటి నిజానికి చెదలు పట్టదు. కాబట్టి నువ్వు ఎంత ప్రయత్నం చేసినా రాముడి పైన కానీ శ్రీకృష్ణుడి పైన కానీ ఇది చేయలేవు. శ్రీకృష్ణుడు చనిపోయాడన్నా, శ్రీకృష్ణుడు ఇది చేశాడు అది చేశాడన్నా ఒక రకంగా విని ఊరుకుంటారు జనాలు. ఎందుకంటే శ్రీకృష్ణుడు గోపికలకు 16,000 మందికి ఏదో ఏదో విషయాలు ఉంటాయి. గోవర్ధనగిరిని చిటికెన పైన ఎత్తాడు అని చెప్పేసి ఏవేవి విషయాలు ఉంటాయి. వాటి గురించి వివరించలేరంటే సామాన్య హిందువులు హిందూ గ్రంథాలు చదవరు, సామాన్య క్రైస్తవులు క్రైస్తవ గ్రంథమైన బైబిల్ చదవరు. అదే ఏమైనా కానీ హిందువులకు, సామాన్య హిందువులకు శ్రీకృష్ణుడి గురించి వివరించలేరు కాబట్టి దాని గురించి పక్కన పెట్టేస్తారు. కానీ రాముడు గురించి ఏమని అంటే రాముడు స్వయంగా మానవుని పుట్టి 11,000 సంవత్సరాలు పరిపాలించి భూమిని అధర్మాన్ని ధర్మంతో ఎట్లా గెలవాలి అని చెప్పేసి ప్రపంచానికి చాటిన వ్యక్తి, పితృవాక్య పరిపాలన చేసిన వ్యక్తి. 11,000 సంవత్సరాలు ఆస్తుల కోసం కాదు, ఆప్తుల కోసం ఉన్నాడు. బంధువుల కోసం కాదు, బాధ్యతల కోసం ఉన్నాడు. బాధ్యతలకు వాల్యూ ఎక్కువ ఇవ్వాలన్నా, బంధాలకు ఎక్కువ వాల్యూ ఇవ్వాలన్నా అని చెప్పేసి అంటే రాముడు బాధ్యతలకు ఇస్తాడు. ఆస్తులకు ఎక్కువ వాల్యూ ఇవ్వాలన్నా లేకుంటే ఆప్తులకు ఎక్కువ వాల్యూ ఇవ్వాలన్నా అని చెప్పేసి అంటే ఆప్తులకే అంటాడు. ఆప్తులైన భరతుడికి పట్టాభిషేకం చేస్తా అని చెప్పేసి అంటే పితృవాక్య పరిపాలన చేస్తూ అడవులకు వెళ్ళిపోయిన 14 సంవత్సరాలు. అలాగే తన ప్రాణానికి ప్రాణం సీతాదేవిని అడవుల్లో వదిలిపెట్టేసిన బంధాల కోసం కాదు, బాధ్యతల కోసం, తన యొక్క రాజ్యాన్ని కాపాడుకోవడం కోసం. కాబట్టి ఓ అజయ్ బాబు, ఓ మురుగ కుక్క, నీకు అంటున్నా, అసలు పీడిఎఫ్ చదవద్దు. నువ్వు ప్రభావితమైన వ్యక్తివి, ప్రభావితం చేసే వ్యక్తివి కావు. నీకు కావాల్సింది ఏంటి అంటే నీ పుట్ట నిండడం. ఆ పుట్ట నింపుకోవడం కోసం నువ్వు ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నావు, అది తెలిసిపోతున్నది. అసలు చనిపోయిన వ్యక్తి ఎవరు అంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు చనిపోవడం కంటే ముందు నాకు సిలువేస్తారు, నన్ను చంపేస్తారు అని చెప్పేసి యేసుక్రీస్తు తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత అదే రోజు రాత్రి కొండ మీదకి ఎక్కి, ఓ దేవా, ఓ దేవా, నీకు చిత్తమైతే నాకు ఈ గిన్నెను తప్పించేయని చెప్పేసి ప్రార్థించిండు. పరలోకంలో ఉన్న తండ్రికి, పరలోకంలో ఉన్న తండ్రికి ప్రార్థించిండు. అంటే అక్కడెక్కడో దేవుడు ఉన్నాడు. ఈ యేసుక్రీస్తు ప్రార్థించిండు. ఆ దేవుడికి ఈ దేవుడు, ఆ దేవుడికి ఈ దేవుడు ప్రార్థించిండు. ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ, ప్రార్థించిండు. సరే, ప్రార్థించిన కానీ యేసుక్రీస్తు ప్రార్థనలు ఫలించలేదు. తనను సిలువేసి చిత్రహింసలు పెడితే, కొట్టి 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 చిత్రహింసలు పెట్టి సిలువేస్తే, ఓ దేవా, ఓ దేవా, ఏలీ ఏలీ లామా సబాక్తాని, ఓ దేవా, ఓ దేవా, నా చేయి ఎందుకు చేయి విడిచితివి అని చెప్పేసి ప్రార్థించిండు. చచ్చిపోయాడు అప్పుడు. కాబట్టి చచ్చిపోయిన ఎవడెవడు, చంపినవాడు ఎవడు, ఆత్మహత్య చేసుకున్నాడు ఎవడు అని చెప్పేసి అందరికీ తెలిసిపోతుంది. సరయూ నది తీరంలో పడి చనిపోయాడు కాదు, సరయూ నది తీరంలో పడి చనిపోలేదు. సరయూ నది తీరానికి వెళ్ళి తన సంపూర్ణ అవతారాన్ని తీసుకుని, సంపూర్ణమైన రూపాన్ని తీసుకుని వైకుంఠానికి వెళ్ళిపోతూ తనతో వచ్చినటువంటి అయోధ్య నగర వాసులు పూర్తిగా తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంతకాలం పాటు అయోధ్య నగరం పూర్తిగా శూన్యంగా ఉన్నది. తర్వాత కొంతకాలానికి అయోధ్య నగరం అంతా జనాలతో నిండడం మొదలైంది. కాబట్టి సంపూర్ణంగా రాముడు తనకు అనుకుంటుంటే లక్ష్యం నెరవేర్చుకుని సంపూర్ణంగా తన యొక్క లోకానికి వెళ్ళిపోయిండు. కాబట్టి చనిపోయిన వాడు ఎవరు అంటే యేసుక్రీస్తు. చనిపోయాడు, లేచి కనిపించడం అని చెప్పేసి అంటారు, కానీ కనిపించడో కనిపించలేదో తెలియదు. కాబట్టి మంచిగిను, రాముడు చనిపోలేదు, రాముడు సూసైడ్ చేసుకోలేదు. రాముడు చనిపోతే రాముడికి కూడా సమాధి ఉంటుండే. చనిపోయిన ప్రదేశం లేదు. రాముడు పుట్టిన ప్రదేశం ఉన్నది. ఆ పుట్టిన ప్రదేశం అయోధ్య నగరం. అయోధ్య నగరంలో రాముడి యొక్క గుడి ఉన్నది ఇప్పుడు. కాబట్టి అర్థం చేసుకో, ముందుకెళ్దాం, ఇంకేమంటుందో చూద్దాం.
అనుకుంటున్నట్లుగా రామాయణం 10 లక్షల సంవత్సరాల క్రితమో 20 లక్షల సంవత్సరాల క్రితమో రాసిన పుస్తకం ఏం కాదది.
రామాయణం 10 లక్షల సంవత్సరాల క్రితం జరగలేదు అంటున్నాడు. 10 లక్షల సంవత్సరాల క్రితం జరిగితే నీకేం అవసరం? 20 లక్షల సంవత్సరాల క్రితం జరిగితే నీకేం అవసరం రా అజయ్ బాబు?
అసలు వీడి ఉద్దేశం ఏంటి అంటే బైబిల్లో ఉన్నటువంటి కాలక్రమం ప్రకారంగా చూస్తే 6000 సంవత్సరాలు పుట్టి భూమి పుట్టి, కాబట్టి ఆ 10 లక్షల సంవత్సరాలు అంటే బైబిల్ కంటే పెద్దది అయిపోతుంది రామాయణం. కాబట్టి బైబిలే సారీ రామాయణమే దైవ గ్రంథంగా అనిపిస్తుంది. కాబట్టి బైబిల్ని డిఫెండ్ చేసుకోవడానికి ఈ మాట అంటున్నాడు. ఒరే బాబు, ఆ కాలంలో 4 దంతాలు ఉన్నటువంటి ఏనుగులు ఉన్నాయి అని చెప్పేసి ఇప్పుడు కాలంలో సైంటిస్టులు చెప్తున్నారా. కాబట్టి 10 లక్షల సంవత్సరాల క్రితం కాదు, అంతకంటే ముందు కూడా జరిగి ఉండొచ్చు. కాబట్టి నీవు నీ బైబిల్ని డిఫెండ్ చేసుకోవడానికి నువ్వు పట్టుకున్న కుందేలకు నాలుగే కాలు అని చెప్పేసి అనుకోవడం శుద్ధ తప్పు, శుంఠ. ముందుకెళ్దాం.
హిస్టారికల్ గా ఇప్పుడు ఏదైనా రామాయణం గురించి మాట్లాడుతున్నాం బ్రదర్. రామాయణాన్ని రాసింది ఎవరు? వాల్మీకి రాశాడు. ఏ భాషలో రాశాడు? సంస్కృత భాషలో రాశాడు. ఏ లిపిని ఉపయోగించాడు? దేవనాగరి లిపిని ఉపయోగించాడు.
హిస్టారికల్గా వాల్మీకి రామాయణం రాసింది ఎవరు? హిస్టారికల్గా రామాయణం రాసింది ఎవరు అంటే వాల్మీకి. వాల్మీకి ఏ భాషలో రాసిండట? సంస్కృతం. సంస్కృతంలో ఏ లిపి అంట? దేవనాగరి లిపి అంట. అంటే వీడు అక్కడ దాకా చెప్పి ఆపేసిండు, నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోయిండు. నెక్స్ట్ పాయింట్ అక్కడ చెప్పుకుందాం. అక్కడ దాకా ఆపేసి వాడి నెక్స్ట్ పాయింట్కి వెళ్ళడానికి కారణం ఏంటంటే వాడు ఆలోచన ఏంటంటే వాడు ఒక దగ్గర మొదలుపెట్టిండు, ఇంకో దగ్గర ఆపిండు, ఆపేసి నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోయిండు. అంటే నిజానికి పాస్టర్ల పద్ధతి అదే, ఎక్కడ మొదలు పెడతారో వాళ్ళకి తెలియదు, ఎక్కడ ముగిస్తారో వాళ్ళకి తెలియదు, కానీ చేస్తారు, చెప్పుకుంటూ పోతారు. కాబట్టి అసలు వాడి ఉద్దేశం ఏంటి అంటే దేవనాగరి లిపి ఎప్పుడో 2500 సంవత్సరాల క్రితమో 5000 సంవత్సరాల క్రితమో వచ్చింది అని చెప్పేసి వాడు ఉద్దేశం. దానికి అర్థం ఏంటిదంటే హీబ్రూ భాషలో బైబిల్ ఉంటుంది, గ్రీకు భాషలో బైబిల్ ఉంటుంది. కాబట్టి గ్రీకు భాష హీబ్రూ భాషే అన్ని భాషల కంటే ముందు భాష అని చెప్పేసి వాడు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అసలు ఈ భాషా సిద్ధాంతాలను ప్రవేశపెట్టింది ఎవర్రా? నువ్వా? కాదు కదా. మీ ఆత్మీయ తల్లిదండ్రులు రా బ్రిటిష్ వాళ్ళు, మ్యాక్స్ ముల్లరో లేకుంటే ఎవరో ప్రవేశపెట్టిండ్రు. కాబట్టి ప్రపంచమంతా మీరు ఆక్రమించుకున్నారు కదరా, మీకు నచ్చినట్లుగా చేసుకుంటారు, మీకు నచ్చినట్లుగా చెప్పుకుంటారు. కాబట్టి సిద్ధాంతాల గురించి చెప్పాల్సిన పని లేదు. జనని సంస్కృతంలో సకల భాషలకు అని చెప్పేసి ఒక పద్యం ఉంటుంది మన తెలుగులో. కాబట్టి సంపూర్ణమైన భాష సంస్కృతం, సంపూర్ణమైన భాష తెలుగు. కాబట్టి ఆ భాషల గురించి, ఆ భాషల లిపుల గురించి నువ్వు మాట్లాడడానికి సరిపోవు. కాబట్టి ఇంకా ముందుకెళ్తే ఇంకా అద్భుతం మాట్లాడతాడు, చూద్దాం. ఇక చూస్తే బాగుంటుంది, మస్తు అద్భుతమైన విషయాలు ఉంటాయి.
రామాయణాన్ని రాశారు అని చెబుతున్నారు, దానికి సంబంధించిన ఆధారాలు ఉండాలి.
రాముడు ఉన్నప్పుడు రాశారా? రాముడు చనిపోయిన తర్వాత రాశారా? రాముడు పుట్టడానికి ముందు రాశారా? ఊహాజనితమైన కథ, ఇతిహాసమా ఏంటనేది తెలియాలి.
రామాయణం ఏ కాలంలో జరిగిందని చెప్పాడా వాల్మీకి? లేకుంటే తను ఉన్నప్పుడు, రాముడు ఉన్నప్పుడే జరిగిందని చెప్పాడా? లేకుంటే రాముడు పుట్టడానికంటే ముందు జరిగిందని చెప్పాడా? లేకుంటే ఊహాతీతమా అని చెప్పేసి ఊహించి రాసుకున్నాడా అని చెప్పేసి చెప్తున్నాడు. అసలు రాముడు, వాల్మీకి ఇద్దరు కూడా ఒకే కాలంలో ఉన్నారా గాడిద, అడ్డగాడిద. రామాయణం చదివితే తెలుస్తుంది, రామాయణము చదివితే తెలుస్తుంది, రాముడు వాల్మీకి ఇద్దరు ఒక కాలంలో ఉన్నారు. రామాయణం మొదట్లోనే ఉంటది, నేను రామాయణం ఎందుకోసం రాస్తున్నా అని చెప్పేసి ఉంటది. రామాయణం రాసేటప్పుడు నారద మహర్షి వచ్చి రాముడు గురించి చెప్పి వెళ్ళిపోతాడు. దాన్ని చూస్తూ తమస నది తీరానికి వెళ్ళి అక్కడ సంధ్యావందనం చేస్తున్నప్పుడు చెట్టు మీద ఆ రెండు పక్షులకు ఒక పక్షి చనిపోతే ఆ పక్షికి చనిపోయిన తర్వాత శ్లోకం చెప్పి, శోకం వల్ల శ్లోకం చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత, ఆశ్రమానికి వచ్చిన తర్వాత బ్రహ్మదేవుడు నీకు ఇదే పద్ధతిలో రాస్తావు అని చెప్పేసి నీకు పూర్తి విషయాలు నీకు తెలిసిపోతాయి, నువ్వు అక్కడే ఉండి చూసినట్లు రాస్తావు అని చెప్పేసి చెప్పి వెళ్ళిపోతాడు. అలాగే రామాయణం అనేది సంపూర్ణంగా తను ఉన్నటువంటి సమయంలో రాసిండు. కాబట్టి ఎట్లా అయితే బైబిల్ యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత ఒక 3వ శతాబ్దంలో, 4వ శతాబ్దంలో రాసినట్లు కాదు. రామాయణం రాముడు ఉన్నప్పుడే, రాముడితో పాటు వాల్మీకి ఉన్నప్పుడు రాసిండు. ఊహాతీతమైనటువంటిది రామాయణం కాదు, రామాయణం కాదు. ఎందుకంటే ముందుకు చెప్తాను, నేను చెప్తాను మీకు. ఊహాతీతమైనది ఏంటి అంటే ఆదికాండం 1వ అధ్యాయం 14వ వచనంలో ఆకాశ విశాలంలో పగటిని చీకటిని వేరుపరచడానికి రెండు జ్యోతులు ఏర్పాటు చేస్తాడు. జ్యోతులు అంటే సూర్య చంద్రుడు. వారి ఉద్దేశం ఏంటంటే ఆ చంద్రుడు కానీ సూర్యుడు కానీ చిన్నగా కనిపిస్తాయి, దీపాల్లా కనిపిస్తాయి చూస్తే. కాబట్టి అవి జ్యోతులు అంట. అవి జ్యోతులు కాదురా గాడిద, నక్షత్రాలు. కాబట్టి ఇంకేమంటారు, యేసుక్రీస్తు మేఘారూఢుడై, యేసుక్రీస్తు మేఘ ఆరూఢుడై వస్తాడు అని చెప్పేసి అంటారు. లాస్ట్కు రెండో రాకడలో పెద్ద బల్ల పరపుగా లేకుంటే పెద్ద బల్ల వేసినట్లుగా కనిపిస్తుంది అక్కడ ఆకాశంలో. కాబట్టి అది దొడ్డుగా గట్టిగా ఉంటుందని వాళ్ళ ఉద్దేశం, బైబిల్ రాసే వాళ్ళ ఉద్దేశం. కాబట్టి దూది పింజ కాదు, లేకుంటే అది ఏంటి బల్ల కాదు, అది గాలి. మేఘం అనేది గాలి. మేఘం పైన ఎవరైనా కూర్చుంటే కింద పడిపోతారు. కాబట్టి ఓ బాబు అజయ్ బాబు, నిజానికి రామాయణం కాదు, రామాయణం కాదు ఊహించి రాసింది, బైబిల్ రాసింది ఊహించి. ఇట్లా చెప్పుకుంటూ పోతే చెప్పుకుంటూ ఎన్ని ఊహించినటువంటి కథలు బైబిల్లో ఉంటాయంటే చెప్పుకుంటూ పోతే ఎన్నైనా చెప్పుకోవచ్చు. కాబట్టి ఓ అజయ్ బాబు, ఇక లాస్ట్ పంచ్ చెప్పేసి ముగిస్తాం. ఇప్పుడు లాస్ట్కి ఏమంటుందో చూద్దాం.
రామాయణ కాలంలో ఈ కాలంలో జరిగింది అని చెప్పడానికి మనం అప్పుడు లేము, మన తల్లిదండ్రులు లేరు, మన తాతలు లేరు, ముత్తాతలు లేరు. ఒక 100 ఏళ్ల క్రితం ఏం జరిగిందో మనకే తెలియదు, మన తల్లిదండ్రులకే తెలియదు. అలాంటిది ఎప్పుడో 10 లక్షల సంవత్సరాల క్రితం జరిగిందని చెప్పడానికి ఆధారాలు ఉండాలిగా.
రామాయణం 10 లక్షల సంవత్సరాలు జరిగింది అని చెప్పేసి అంటున్నారు. అప్పుడు నువ్వు లేవు, నేను లేను, మీ అమ్మ లేదు, మా అమ్మ లేదు, మీ నాన్న లేడు, మా నాన్న లేదు, మా తాత లేడు, మీ తాత లేడు అని చెప్పేసి అంటున్నాడు. యేసుక్రీస్తు పుట్టి చనిపోతున్నప్పుడు, యేసుక్రీస్తుని కొట్టేటప్పుడు అక్కడే అజయ్ బాబు కూడా కూర్చుండి యేసుక్రీస్తుకు ఇన్ని దెబ్బలు కొట్టిండ్రు, యేసుక్రీస్తుకు ఇట్లా ముళ్ళ కిరీటం పెట్టిండు, యేసుక్రీస్తు ఇట్లా అరిచిండు, యేసుక్రీస్తుకు ఇలా మేకులు కొడుతుంటే ఇట్లా కెవ్వు అని అరిచిండు అని చెప్పేసి సంపూర్ణంగా రాసుకుంటూ వచ్చిండు ఈ అజయ్ బాబు గారు. ఏం మాట్లాడతావురా? 100 ఏళ్ళ క్రితం జరగకపోతే, 10 లక్షల సంవత్సరాల క్రితం జరగకపోతే, అది కాదురా, 10 లక్షల సంవత్సరాల క్రితం జరిగిన ఆ కాలంలో రాసుకున్నారు. మీలా కాదు, ఓ 3-4 శతాబ్దాల తర్వాత రాసినటువంటి బైబిల్ కాదు. యేసుక్రీస్తు పుట్టి చనిపోయేటటువంటి 3-4 సంవత్సరాల క్రితం జరిగినటువంటి బైబిల్ అని చెప్పేసి రాసుకునేటువంటిది కాదు. ఆ పుట్టిన పుట్టిలో తెలియదు అసలు కూడా, దానికి ఆధారం లేవు. ఆధారం లేని దాన్ని చెప్పడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నామో, ఆధారాన్ని కప్పిపుచ్చడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నామో అందరికీ అర్థమైపోతుంది. ఇక లాస్ట్కి ఏమంటున్నాడో ఒక మాట విని, ఆ ఒక మాట విని ముగించేద్దాం.
అసలు భారతదేశంలోనే రాముడు పుట్టాడు, ఇక్కడే పెరిగాడు, ఇక్కడే చనిపోయాడు అని అంటున్నారు కదా. భారతదేశంలో అసలు నాగరికత ఎప్పుడు మొదలైంది? భారతదేశంలో నాగరికత ఎప్పుడు మొదలైంది అంటే మీకు అర్థమయ్యేలాగా చెప్తాను.
రామాయణం జరిగింది, రాముడు భారతదేశంలో పుట్టాడు అంటున్నారు. నిజానికి భారతదేశంలో నాగరికత ఎప్పటి నుంచి ఉన్నది అని చెప్పబోతున్నాడు. సింధు నాగరికత అని చెప్పేసి చెప్పబోతున్నాడు. వాడి ఉద్దేశం అది. అంటే సింధు నాగరికత వాడి బైబిల్ ప్రకారంగా అయితే క్రీస్తు పూర్వం, మన పద్ధతి ప్రకారం అయితే BCE సామాన్య శకానికి పూర్వం 2400 సంవత్సరాల క్రితమో లేకుంటే 5000 సంవత్సరాల క్రితమో వచ్చింది అని చెప్పేసి వాడి ఉద్దేశం. అంటే అర్థం ఏంటి అంటే ఈ మధ్య కాలంలో భారతదేశంలో నాగరికత ఏర్పడింది అని చెప్పేసి అంటున్నాడు. అసలు భూమి పైన మొట్టమొదటి మానవుని యొక్క శిలాజం ఎప్పుడు దొరికిందంటే 40 లక్షల సంవత్సరాల క్రితం నుంచి 70 లక్షల సంవత్సరాల క్రితం మధ్య కాలంలో దొరికిందట. ఇక్కడ ఎక్కడ చూసా ఈ విషయం అంటే వికీపీడియాలో చూసిన. వికీపీడియా నాది కాదు, నీది కాదు. హోమినినా అని చెప్పేసి ఒక జాతి మానవుల యొక్క శిలాజం దొరికిందట. కాబట్టి అలాగే భారతదేశంలో ఎప్పటి నుంచి నాగరికత ఉన్నది అని చెప్పేసి వికీపీడియాకి అడిగితే భారతదేశంలో దాదాపుగా 55,000 సంవత్సరం నుంచి 73,000 సంవత్సరం మధ్య కాలంలో 73,000 సంవత్సరాల మధ్య కాలంలో ఈ శిలాజాలు దొరికినట్ట, మానవుల శిలాజాలు. కాబట్టి నువ్వు నీకు నచ్చినట్లుగా, నీకు వచ్చినట్లుగా నువ్వు కుక్కలాగా మురిగితే నిజం అబద్ధం కాదు, అబద్ధం నిజం కాదు. కాబట్టి అజయ్ బాబు గారు జోహార్ శ్రీరామ్ అని చెప్పేసి ఏదో షార్ట్ ఫిలిం తీస్తాడట. ఆ షార్ట్ ఫిలిం తీసినా తీయకున్నా ఖచ్చితంగా చూడండి, పాస్టర్ల మనసు, పాస్టర్ల ఉద్దేశం, పాస్టర్ల యొక్క గుణగణాలు అని చెప్పేసి అందరికి అర్థమైపోతాయి. పాస్టర్లు వాళ్ళ గ్రంథం గురించి చెప్పడానికి వాళ్ళకి ఎట్లాంటి విషయాలు లేవు. కాబట్టి మన హిందూ దేవి దేవతల పైన విమర్శించడానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడెప్పుడు ఈ పాస్టర్ అజయ్ బాబు గారు ఏమంటున్నాడంటే, సాధారణంగా ఆ కరుణాకర్ వచ్చిన తర్వాత, లేకుంటే లలిత్ కుమార్ వచ్చిన తర్వాత, ఆ తర్వాత రాధా మనోహర్ దాస్ వచ్చిన తర్వాతనే ఈ మా పాస్టర్లు ఇట్లా విమర్శిస్తున్నారు హిందూ దేవతల పైన అని చెప్పేసి అంటున్నాడు. అసలు పాస్టర్లు విమర్శించిన తర్వాతనే ఇక్కడ విమర్శలు మొదలైనవి. పాస్టర్లు మా దేవీ దేవతల గురించి మాట్లాడకపోతే వాళ్ళకు పూటను గడవదు. కాబట్టి ఓ గురువింద గింజ, నీ కింద నలుపు చూసుకో. తర్వాత అలాగే యేసుక్రీస్తు అంటాడు కదా, ఆ పుట్టలేదు, మీ భాషలో చెప్తాం, బైబిల్లో యేసుక్రీస్తు అంటాడు ఏమని, నీ కంటిలో ఉన్న దూలం చూసుకో, పక్క వాళ్ళ కంటిలో ఉన్నట్టు నలుసు కాదు అని చెప్పేసి అంటాడు. కాబట్టి నీ కింద నలుపు చూసుకో, తర్వాత వేరే వాళ్ళ గురించి ఆలోచించు. కాబట్టి అందరూ జోహార్ శ్రీరామ్ గురించి వెయిట్ చేయండి, చూడండి వీళ్ళకెంత కుట్ర ఉంటుంది, వీళ్ళంతా భారతదేశాన్ని అన్యాయం చేయడానికి, భారతదేశాన్ని నాశనం చేయడానికి ఎంత ప్రయత్నం చేస్తారు అని అందరికీ అర్థమవుతుంది. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.